నమస్తే, welcome to B Talkies Telugu. ఈ ఒపీనియన్ సెన్సిబుల్గా అనిపించి జస్ట్ యాజ్ it ఈజ్గా మీతో షేర్ చేసుకుంటూ ఉన్న స్వాతి అనే వ్యక్తి ఈ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. Present trending topic Bigg Boss. చాలామంది చెప్పే రీజన్ బిగ్ బాస్ని ఆపేయాలి. అంతేకాదు, ఎఫ్బీలో, యూట్యూబ్, ఇన్స్టా, టెలిగ్రామ్ ఎక్కడ చూసినా కూడా ఇదే టాపిక్. అయితే ఎందుకు బ్యాన్ చేయాలి? అసలు దానిలో ఏమైనా తప్పు ఉందా? కొంచెం కూడా ఆలోచన ఉందా లేదా జనాలకి, లేదా ఈ కామెంట్స్ చేసే వాళ్ళకి? ఒక వ్యక్తి ఏదో అనడం, దానిని పట్టుకొని మిగతా వాళ్ళు ఫాలో అవ్వడం. ఎక్కువగా వీళ్ళు వాడే పదం ఏమిటి అంటే బూతు షో అని. బూతు షోనా? ఎక్కడ చూపించండి. మన సినిమాల్లో చూపించే ముద్దు సీన్లు, లవ్ సీన్ల కన్నా ఎక్కువ ఉన్నాయా ఆ షోలో ఎక్కడైనా? సినిమాల్లో చూపించే ఫస్ట్ నైట్ సీన్లు ఉన్నాయా అందులో? సినిమాల్లో వాడే బూతు పదాలు ఏమైనా ఉన్నాయా ఎక్కడైనా? అలాంటివి మాట్లాడితే బిగ్ బాస్ హెచ్చరిస్తాడు. ఇక చిన్నపిల్లలు ఉన్నారా అందులో? పిల్లలతో చెప్పించే డబుల్ మీనింగ్ డైలాగులు ఎక్కడైనా ఉన్నాయా? ఇటీవల కొన్ని సినిమాలు చూసాం కదా, పిల్లలతో దారుణమైన డైలాగులు చెప్పించడం కామెడీ పేరిట. కానీ ఈ బిగ్ బాస్ మిగతా వాటన్నింటికంటే తప్పు. 70+ ముసలి హీరో, 20+ ఉన్నటువంటి హీరోయిన్తో పనికిమాలిన ముద్దు సీన్లు, లిప్ లాక్ డ్యాన్సులు, చెత్త డైలాగులు చెబుతూ సినిమాలు చేయవచ్చు. ఈ షో మాత్రం ఆపేయాలా? సీరియల్స్లో అత్త మీద ఆడపడుచు, భార్య, మొగుడు, తమ్ముడు, అన్న ఇలా అందరి మీద కుట్రలు ఎలా పన్నాలి అని ఐడియాలు ఇచ్చేవి సంవత్సరాలు సంవత్సరాలు ప్రచారం అవ్వచ్చు. ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో ఒక 3 నెలలు ఉంటే దేశం భ్రష్టు పట్టిపోతుందా? జనాలకి చెడైపోతుందా? సినిమాల్లో, సీరియల్స్లో చూపించే రక్తపాతాలు, నరుకుకొనుట, చెత్త లవ్ స్టోరీలు, ముసలి హీరోల ఓవర్ యాక్షన్లు ఇలాంటి వాటికన్నా ఈ బిగ్ బాస్ షో చాలా బెటర్. ఇష్టం లేని వాళ్ళకి ఎలాగూ ఛానల్ మార్చుకునే వెసులుబాటు ఉంది. దీనిని వ్యతిరేకిస్తే అన్నింటినీ వ్యతిరేకించాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా అందులో వచ్చిన వాళ్ళ మీద కూడా మాట్లాడుతున్నారు. అలాంటి తప్పులు చేసిన చాలామంది ప్రముఖులు ఇప్పుడు మన నాయకుల్లాగా, హీరోల్లాగా, బిజినెస్ మ్యాన్లలాగా ఉన్నారు. వాళ్ళు కనిపించడం లేదా జనాలకి? వాళ్ళతో పోలిస్తే ఇలాంటి వాళ్ళవి చాలా చిన్న తప్పులు అనిపిస్తాయి. ఎవరో ఒకరు అన్నారు కదా అని చెప్పేసి దాన్ని పొలోమని ఫాలో అవ్వడం కాదు, ఒకసారి ఆలోచిస్తేనే తెలుస్తుంది నిజం. బి స్వాతి గారు వెలుబుచ్చినటువంటి ఈ ఒపీనియన్పై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.